ముఖ్యమంత్రి చంద్రబాబు సహా ప్రభుత్వంపై సాక్షి మీడియా తప్పుడు కథనాలు ప్రచారం చేస్తోందని ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. తునిలో జరిగిన నవనిర్మాణ దీక్ష ముగింపు కార్యక్రమంలో పాల్గొన్న ఆయన నిరాధార ఆరోపణలు చేసేవారినెవరినీ ఉపేక్షించబోమన్నారు.
డబ్బులంతా కూడా దోచేసి బెంగళూరులో ఒక ప్యాలెస్, అదేవిధంగా ఇడుపులపాయలో ఒక ప్యాలెస్, కడపలో ఒక ప్యాలెస్, హైదరాబాద్లో ఒక ప్యాలెస్, జిల్లాకు సాక్షి ఆఫీసు. ఆ రోజున ఏదైతే 2004లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేటప్పటికీ అప్పుల్లో ఉండేటువంటి కుటుంబం ఇన్ని బంగళాలు, ఇన్ని ప్యాలెస్లు, ఇంత ఆఫీసులు, ఇంత ఒక టీవీ, ఒక పేపరు ఎట్లా పెట్టగలిగారో మీరు సమాధానం చెప్పగలరా అని అడుగుతున్నా ఈ సందర్భంగా. మీరు ఎలా పెట్టగలిగారు? ఈ రోజు రాత్రులు పేజీలు పేజీలు రాస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు కదా, పేజీలు పేజీలు తెలుగుదేశం ప్రభుత్వం మీద రాస్తున్నారు. మీరేదో చాలా ఘనకార్యాలు చేసినట్టు చెప్తున్నారు. అందుకనే చాలా స్పష్టంగా చట్టం కూడా తీసుకొచ్చారు. అదేవిధంగా ఆ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా అనుమతించింది, రాష్ట్రపతి గారు అనుమతించారు. ఇతర కొన్ని రాష్ట్రాల్లో అమల్లో ఉంది ఆ చట్టం. రేపు ఆ చట్టాన్ని అమలు జరిపి సాక్షి పేపరు, సాక్షి టీవీని ప్రభుత్వం మేనేజ్మెంట్లో తీసుకుంటామనేది కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎవరి మీద కక్షతోటి కాదు.